Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక పునరుద్ధాన దినము ఆదివార దినాన్ని మనకిచ్చినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు సిద్ధపరచబడినటువంటి వాక్యం నిన్న చెప్పుకున్న విధంగానే నిన్న చదువుకున్న వాక్యాన్ని చదువుకొని ఇంకా కొన్ని విషయాలు మనము ముందుకు తీసుకెళ్దాం. ఆ విషయంలో కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 11 నుండి 8 నుండి 11 వరకు చదువుకుందాం. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధములైన జ్ఞానము ఇప్పుడు తెలియజేయబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్ని జనుల్లో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగయున్న ఆ మర్మములను గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడనైన నాకు కృప అనుగ్రహించెను. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి Yesukreesthu ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని నాయనా కొన్ని విషయాలు మాకు అయా నిన్నటి దినాన బోధిస్తూ వచ్చారు. ఈరోజు ఇంకా ఆ మిగిలిన విషయాలను మాకు నేర్పించి బోధించమని ప్రార్థిస్తూ చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించండి. ఇనే బిడ్డలకు ప్రభువా అయా అయా నాయనా మీ మాటలు ఇనసొంపుగా వినటానికి నాయనా మాధుర్యముగా మీరు అయా వినిపించమని ప్రార్థిస్తూ, దీవించమని ప్రార్థిస్తూ, అయా మీ ఆత్మతో నింపండి, మహిమా ఘనత పొందండి. వారు హెచ్చించిన సమయానికి తగిన అయా మీ దీవెనలు కుమరించమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నటువంటి ఆ దేవుడు ఒక ఉన్నతమైనటువంటిది, ఒక మహత్యకార్యమైనటువంటి అద్భుత కార్యాలు భూలోక సంఘము ద్వారా పరలోకములో చేయబోతున్నాడు. ఈ పరలోకములో చేయబోతున్నటువంటి సంగతులను మనం కొన్ని ధ్యానం చేస్తూ వచ్చాం. ఏమిటి ఆ సంగతులు అంటే, మరి దేవుడు సృష్టించబోయే కొన్ని, లేదంటే దేవుడు సృష్టించినటువంటి ప్రపంచాలలో ఆ ప్రపంచాలలో నివసిస్తున్నటువంటి తేజోవాసులు, ఆ తేజోవాసులు దేవునితో కలిసి నడిచి కూర్చొని ప్రయాణం చేసినటువంటి తేజోవాసుల్లో ఉన్నటువంటి కొంత చెత్త చెదారము ఊడ్చి పూర్తిగా ఎటువంటి చెత్త చెదారము వారి మనసుల్లో కానీ, వారి హృదయాల్లో కానీ, వారి అంతరంగములో కానీ ఉండకుండా పూర్తిగా దాన్ని తీసివేయాలి. తీసివేయటానికి దేవుడు పూనుకున్నాడు అని మనం ధ్యానం చేస్తూ వచ్చాం కదా. అది పూర్తిగా తీసివేయాలి. ఎందుకు అంటే మనకు తెలుసు, దేవునితోనే వారు ప్రయాణం చేస్తున్నారు. దేవదూతలని, తేజోవాసులని, వారు పరిశుద్ధునితో నివసిస్తున్నారు కాబట్టి పరిశుద్ధులని మనము వారి గురించి ఆలోచిస్తుంటాము, వారి గురించి గౌరవప్రదంగా చెప్పుకుంటుంటాం. కానీ లూసిఫర్ అనే వ్యక్తి ఆయనతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తే. లూసిఫర్ అనే వ్యక్తి ఆయనతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. ఎవరితో? యేసు ప్రభుతో. అయితే ఈ లూసిఫరు లేదంటే కెరూబు నిత్య చీకటిని ఆహ్వానించటం వలన వారిలో కొంతమందిలో ఏమైంది అంటే ఆ నిత్య చీకటి క్రియలు వారిలో చొచ్చాయి, ప్రవేశించాయి. ప్రవేశించి దేవుణ్ణి అర్థం చేసుకోవటంలో రకరకాలుగా దేవుని యొక్క సుగుణాలను అర్థం చేసుకోవటంలో వేరు వేరు బాణీలో వారు అర్థం చేసుకొని దేవుని సంపూర్ణమైనటువంటి ఆ శక్తిని, ఆ పరిశుద్ధతను వారు ఏమాత్రం పట్టించుకోకుండా వారు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవాతి దేవుడు కలుగ చేసుకొని దేవాతి దేవుడు వారికి పరిపూర్ణమైనటువంటి జ్ఞానము, పరిపూర్ణమైనటువంటి వివేచన, పరిపూర్ణమైనటువంటి దేవుని సుగుణాలు నేర్పించాలి అనుకొని దేవుడు ఏం చేశాడంటే భూలోకంలో ఉన్నటువంటి ఈ యొక్క మానవ జాతిని, మట్టితో తయారు చేయబడినటువంటి మానవ జాతిని ఎన్నుకొని ఆయన స్వరక్తం ఇచ్చి సంపాదించి, ఆ స్వరక్తం ఇచ్చిన సంపాదించినటువంటి సంఘమునకు జాగ్రత్తలు చెప్పి, సత్యమును బోధించి, సత్యమును నేర్పించి, సర్వసత్యమును స్థాపించి, ఆయన వాక్యమనే ఉలితో చెక్కి, వాక్యమైన ఖడ్గంతో చెక్కి, ఎన్నో చేదైన వేర్లు మొలుస్తున్నప్పుడు దాన్ని చక్కగా చెక్కి తీర్చిదిద్ది ఆయన పెండ్లి కుమార్తెగా, సంఘముగా ఈ భూలోకం నుండి తీసుకెళ్ళి పరలోకవాసులకు ఈ విషయాలన్నీ సాక్షార్థమై బోధించటానికి దేవుడు సిద్ధపరిచినటువంటి ఈ ప్రణాళిక, ఈ ప్రణాళికే మనం చదువుకున్నటువంటి లేఖన భాగము. ఈ ప్రణాళికే ఏం చదువుకున్నాము? దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున. ఏం సంకల్పం అంట? నిత్య సంకల్పము. ఆయన హృదయంలో ఒక సంకల్పం ఉంది, నిత్య సంకల్పము, ఇంకెన్నడూ చెదిరిపోనిది, ఇంకెటువంటి దురాలోచనలు రానివి. ఈ దురాలోచనలు పుట్టించేవాడిని పాతాళంలోను త్రొక్కి వాడికి సరిహద్దులు నియమించి చెత్తా చెదారం ఊడ్చి అగ్నిలో పడవేసి కాల్చి ఈ విధంగా నేను పని చేయాలి అని ఆనాడు హృదయంలో సంకల్పించాడు దేవుడు. సంకల్పించి భూలోకం మీద మట్టిగడ్డ మీద అడుగుపెట్టాడు పరమాత్ముడు. మట్టిగడ్డ మీద అడుగుపెట్టాడు పరమాత్ముడు. మట్టిగడ్డ మీద అడుగుపెట్టి మానవ జాతిని, చెడిపోయిన మానవ జాతిని మళ్ళీ బాగు చేసి వారికి నీతిని బోధించి, సత్యమును బోధించి, ఆయన సుగుణాలు బోధించి ఇలా చేయాలని హృదయంలో ప్రణాళిక చేసుకొని ఆ ప్రణాళిక చొప్పున లేదంటే ఆ నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకు సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి, ఇప్పుడు తెలియచేయాలని, నేర్పించాలని, కనపరచాలని దేవుడు ఉద్దేశించి తెలియబడాలని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగైయున్న ఆ మర్మములను గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడునైన నాకు ఈ కృప అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నాకు ఈ కృపను అనుగ్రహించెను అని పౌలు భక్తుడు తేటగా బోధిస్తున్నటువంటి విషయాన్ని, శోధింప శక్యము కాని అంటే ఆ కింద మూల భాషలో 2 అనేసి మూల భాషలో ఆ అడుగుజాడలు పట్టి సఖ్యము కాని, శోధింప సఖ్యము కాని, ఏమండి అంటే దాన్ని గుర్తుపట్టనంత, ఎంత శోధించినా ఎంత పరిశీలించినా అర్థము కానటువంటి మర్మములు అవి దేవునికే తెలుసు. ఆ తెలిసినటువంటి మర్మములు భూలోక సంఘ కన్యక ద్వారా నేర్పించాలని దేవుడు ఉద్దేశించాడు. దేవుని ప్రణాళిక అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో గతంలో కూడా గుర్తు చేసుకున్నాం. చూడండి, 2వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఏమని రాయబడింది? 2వ అధ్యాయం 6వ వచనంలో ఏమని రాయబడిందంటే, క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహిదైశ్వర్యమును రాబో యుగములలో కనపరుచు నిమిత్తము. ఎప్పుడంట? రాబో యుగములలో కనపరచాలంటే అందరికి చూపించాలంట, అందరికీ బయలుపరచాలంట. ఏమిటి ఇదంటే దేవుని యొక్క ఆ మహాజ్ఞానము, దేవుని యొక్క సుగుణాలు, దేవుని యొక్క నిత్య సంకల్పం, దేవుని ప్రణాళిక ఎంతుందో అని కనపరచడానికి ఆ లూసిఫర్ ద్వారా వచ్చినటువంటి ఆ చెడు గుణాలు, ఆ కుళ్ళు కుతంత్రాలు, ఆ ఏమండి ఆ కలుషితము, ఆ కలంకము, కలుషితమైనటువంటి ఆ హృదయాలను పూర్తిగా చెత్తా చెదారం లాగేసి పడేసి ఇప్పుడు పరిశుద్ధపరచాలని దేవుడు సంకల్పించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ప్రియ దైవజనమా, ఇంకొక మాటను మనం చదువుకుంటే యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట కనపడుతుంది చూడండి. యెహెజ్కేలు గ్రంథము 15వ అధ్యాయంలో, 15వ అధ్యాయంలో యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట అక్కడ చదివితే 3వ వచనము, 4వ వచనంలో, యెహెజ్కేలు గ్రంథం 15 అధ్యాయం కాకుండా 31వ అధ్యాయం 15వ వచనం, సారీ 31వ అధ్యాయము 15వ వచనం, 31:15లో ఏమనుంది? ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు పాతాళంలోనికి
పోయిన దినమున
పోయిన దినమున నేను అంగలార్పు కలుగజేసి తిని,
కలుగజేసి అగాధ జలములు
అగాధ జలములు అతన్ని కప్పజేసి తిని, అనేక జనములను ఆపి అతనిని బట్టి నేను
అతన్ని కప్పజేసెను. అనేక ఆపి అతనిని బట్టి నేను వాటి ప్రవాహం
వాటి ప్రవాహములను బంధించి తిని, అతని కొరకు నేను లెబానోను పర్వతమును గాఢాంధకారమును కమ్మజేసి తిని, ఫలవృక్షములన్నీ అతన్ని గూర్చి వ్యాకులపడెను.
బంధించి లెబానోను గాఢాంధకారం కమ్మజేసి ఫలవృక్షములన్నీ అతన్ని వ్యాకుల
పాతాళములోనికి నేను అతన్ని దింపగా గోతిలోనికి పోవు వారి యొద్దకు అతన్ని పడవేయగా.
దింపగా పోవు వారి పడవేయగా.
చూసారా? పాతాళములోనికి పడవేశాను, గోతిలోనికి దించాను, ఫలవృక్షములన్నీ చాలా దుఃఖపడ్డాయి. ఏంటి ఆ ఫలవృక్షములు అంటే తేజోవాసులు, తేజోమండలంలో ఉన్నటువంటి ఆ తేజోవాసులు, దేవునితో ప్రయాణం చేసినటువంటి వారు. అంటే ఈ లూసిఫర్తో కూడా వారికి స్నేహం ఉంది. అంటే ఇటు దేవుణ్ణి ప్రేమించేవారు, అటు ఆ వ్యక్తిని ప్రేమించేవారు. ఎలాగొచ్చింది ఆ వ్యక్తిని ప్రేమించే గుణ లక్షణము అంటే నిత్య చీకటి ఇతరులో ప్రవేశించింది. ప్రవేశించిన నిత్య చీకటి వారిలోకి వ్యాపించింది. వారిలోకి వ్యాపించటం ద్వారా వారిలో కొంతమంది వారి హృదయాల్లో కలుషితము ఏర్పడింది. కలుషితం ఏర్పడింది. ఈ కలుషితం అంతా పోవటానికి, వాళ్ళు మళ్ళీ పరిశుద్ధపరచడానికి, వారి హృదయాలను తేటపరచడానికి, వారి హృదయాల్లో ఉన్న చెత్త చెదారం పీకి పడేయటానికి దేవుడు ఈ నిత్య చీకటితో నిండిన గుణలక్షణాలతో నిండినటువంటి ఈ లూసిఫర్ని ఏం చేశాడంటే పాతాళానికి నెట్టివేసి, త్రొక్కివేసి, బంధించి ఇక అడ్డగిస్తాడు, ఇంకెన్నడూ తిరిగి రాకుండా. అప్పుడు నూతన ప్రపంచాలు, అప్పుడు నూతన నూతన జ్ఞానము ఆ తేజోవాసులకు బోధించటానికి ఆ మహిమైశ్వర్యము, ఆ మర్మమును ఆ ప్రధానులకును అధికారులకును బోధించుటకు సంఘాన్ని దేవుడు వాడుకోబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘాన్ని దేవుడు వినియోగించుకోబోతున్నాడు. ప్రకటన గ్రంథంలో ఒక మాట చూసి ముగించుకుందాం. చూడండి, ప్రకటన గ్రంథంలో 15 అధ్యాయంకి వచ్చండి ప్రియాదైవ జన్మ. 15 అధ్యాయము 3వ వచనం 4వ వచనంలో ఏమి రాయబడిందంటే, వారు ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. యుగములకు రాజా, నీ మార్గములను న్యాయమును సత్యములై ఉన్నవి. ప్రభువా, నీవు మాత్రమే పవిత్రుడువు, నీకు భయపడని వాడెవడు? నీ నామమును మహిమపరచని వాడెవడు? నీ న్యాయ విధులను ప్రత్యక్షపరచబడినవి గనుక జనులందరూ వచ్చి నీ సన్నిధిన నమస్కారము చేయుదురని చెప్పుచూ దేవుని దాసుడగు మోషే కీర్తనయు గొర్రెపిల్ల కీర్తనయు
పాడుచున్నారు.
పాడుచున్నారు. హల్లెలూయా. అంత్యదినములలో తేలబోయే సత్యం సర్వసత్యం ప్రియాదైవ జన్మ. ఇది సంఘము ద్వారా జరిగే ఒక మహత్కార్యము, ఘనకార్యము. దేవుడు అంత సంకల్పించాడు, అంత ప్రణాళిక ఉంది. అందుకే సర్వసత్యము నేర్చుకోవాలి, అందుకే సత్యమేదో తెలుసుకొని దాన్ని వెంబడించాలి. ప్రస్తుతము ఏది బోధించినా, ప్రస్తుతము ఏ సిద్ధాంతాన్ని పట్టుకున్నా, ప్రస్తుతము నచ్చిన దాన్ని వెంబడి పరిగెట్టినా జరిగిపోతుంటుంది. జరిగిపోదని కాదు, కాదు కాదు. ఈ ఘనకార్యాలన్నీ జరగాలంటే సర్వసత్యాన్ని మనం వెంబడించాలి, లేఖన సారాంశము తెలుసుకోవాలి. 66 గ్రంథాలలో దేవుడు మనకేం అప్పగించాడో వాటన్నిటిని అర్థం చేసుకొని సంఘానికి బోధించాలి. ఇది జరగబోతుంది. సంఘము ద్వారా మహత్కార్యం, ఘనకార్యము జరగబోతుంది. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి ప్రియాదైవ జన్మ. తర్వాత ధ్యానము చేయండి, ఇంకా ధ్యానము చేయండి, లేఖనాన్ని చదవండి. లేఖనాన్ని చదవటం ద్వారా దేవుడు ఎన్నో విషయాలు మనకు బయలుపరుస్తాడు. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాము. దేవుడు మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్ని జనుల్లో ప్రకటించుటకును సమస్తమును సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్నటువంటి ఆ మర్మములను గూర్చి ఏర్పాటు ఎట్టిదో అందరికీ తేటపరచుటకును పరిశుద్ధులందరిలో అత్యల్పుడైనటువంటి నాకు ఈ కృప అనుగ్రహించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. పౌలు తను తను తగ్గించుకుంటూ సర్వసత్యాన్ని బోధించినటువంటి ఆ బోధ మనందరం పరిశీలించాలి, అనేకులకు తెలియచేయాలి. ఏమండి, మనము మన హృదయంలో ఆయన నీతి క్రియలు ఏమి చేయబోతున్నాడు, సంకల్పం ఏమైందో, ఆయన చిత్తం ఏమైందో గ్రహించాలని దేవుని యొక్క అభిష్టం అనుకున్నాం కదా. అంటే హృదయాభిలాష దేవుని యొక్క అభిష్టమై ఉన్నదనే విషయాన్ని గుర్తిద్దాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇన్న వాక్యము అందరి హృదయాల్లో ఫలింప చేయండి ప్రభువా. దీవించండి, దినదీవెన దిన రక్షణ దయచేయండి. అయ్యా ప్రభువా, ఈ పునరుద్ధాన దీవెనలతో నింపండి నాయన. త్వరగా మందిరాలకు వెళ్ళి ప్రభా ఆరాధన వాక్యమైన ప్రభా ఆరాధన చేసి, వాక్యమైన ప్రభా ప్రభు బలలో చేయివేసి ఆరాధన చేసి స్తుతించి నీ దీవెనలు పొందటానికి బిడ్డలందరికీ ప్రభా మరుగై ఉన్న మన్న అయ్యా మీరు కుమరించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని చిన్న మనం పాస్తానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.